Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పలు ఫర్టిలైజర్ షాపుల్లో వ్యవసాయ అధికారులతో కలిసి చేర్యాల సీఐ శ్రీనివాస్, ఏడీఏ రాధిక ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ ఆదేశాల మేరకు చేర్యాల సర్కిల్ పరిధిలోని మద్దూరు, కొమరవెల్లి, దూర్మిట మండలాల్లో ఏకకాలంలో తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఆరుగాలం కష్టపడి పంటలు పండించి యావత్ దేశానికి అన్నం పెట్టే రైతన్నకు నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినా, అమ్ముతున్నట్లు తెలిసినా పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా సిపి శ్రీమతి అనురాధ మేడం గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చేర్యాల, కొమరవెల్లి, మద్దూరు మండలాల్లోని సీడు డీలర్లు మరియు ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ షాపుల మీద తనిఖీలు జరగడం జరిగింది. దీనిలో వ్యవసాయ శాఖ సంబంధించిన ఏడీఈ గారు, ఏఓ గారు మరియు మిగతా సిబ్బంది అందరితోటి అన్ని షాపులు తనిఖీ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, రానున్న ఈ వానాకాలం పంట సందర్భంగా నకిలీ విత్తనాలు సప్లై చేయకూడదని, అలాంటివి ఏమైనా ఉంటే వాటి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం కోసం ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. రైతులందరికీ మరియు ప్రజలందరికీ ఈ సందర్భంగా సలహా ఏంటంటే, ఎవరు కూడా నకిలీ విత్తనాలను తీసుకోవద్దు. ఆ విధంగా ఎవరైనా అమ్మటానికి మరియు సప్లై చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళ యొక్క సమాచారం పోలీసు వారికి అందజేస్తే చట్ట ప్రకారం వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈసారి ప్రభుత్వం ఈ రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించి వారి యొక్క సౌకర్యంగా చూసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలందరూ పోలీసు వారికి, ప్రభుత్వాన్ని సహకరించి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందే విధంగా చేసే ప్రక్రియకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.